21వ జతకి వారి యజమానికి జ్ఞాపికల్ని బహుకరించడం కోసం గోగుల సీతారామయ్య జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు 9కి 9 బహుమతుల్ని ఇవ్వటం జరిగింది. 21వ జతకి జ్ఞాపికలు ఇవ్వటం కోసం నరసరావుపేట ఎంపీపీ వీరయ్య గారు, గద్దె నాగేశ్వరరావు గారు, ముప్పాళ్ళ నరసింహారావు గారు, మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు మాబు గారు, మైనార్టీ సెల్
పేర్లు నమోదు చేసుకోవాలండి. మరికొద్దిసేపట్లో డ్రా తీస్తాం. రేపు ఉదయం 8 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు నిర్వర్తిస్తున్న ఎడ్ల పోటీలు ఎంత క్రమశిక్షణగా జరుగుతున్నాయంటే దానికి ముఖ్య భూమిక పోషించినటువంటి నరసరావుపేట 2 టౌన్ సిఐ గారు ప్రభాకర్ గారికి, అదేవిధంగా హరిబాబు గారికి, ఎస్ఐ గారికి, వారి సిబ్బందికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. డిఎస్పీ గారైన హనుమంతరావు గారికి కూడాను ఇక్కడ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఎడ్ల పోటీల్ని క్రమశిక్షణతో నడిపిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చెప్తాం. 21వ జత వచ్చేసిన బరిలోకి వారికి జ్ఞాపికలు అందించవలసిందిగా వీరయ్య గారిని, నాగేశ్వరరావు గారిని, ముప్పాళ్ళ నరసింహారావు గారిని, మాధు గారిని, రఫీ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
గత 25 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో ఎడ్ల పోటీలు ఎక్కడా జరిగినా కానీ రాధాకృష్ణయ్య గారు ముందుండి వయసును సైతం లెక్క చేయకుండా తన వాక్చాతుర్యంతో తను ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఎడ్ల పోటీల్ని నిర్వహిస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా మా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి తరఫున ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ టీములోనే శ్రీనివాసరావు గారు, సుబ్బారెడ్డి గారు కూడాను రాధాకృష్ణయ్య గారితో పాటు ఎక్కడికి వెళ్ళినా కానీ ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఈ పోటీలను ఎంతో క్రమశిక్షణగా గత 25 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాట యోధుల్లాగా నిర్వహిస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. 21వ జత యజమాని సన్మానిస్తా ఉన్నారు మన నరసరావుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు. త్రికోటేశ్వర స్వామి ప్రసాదాన్ని, త్రికోటేశ్వర స్వామి ప్రతిమని, అదేవిధంగా ఎడ్ల జతకు దాణా గుచ్చలను, అదేవిధంగా మెమంటోను బహుకరిస్తా ఉన్నారు.
ఈరోజు పోటీలు ముగిసిన తర్వాత విజేతలకి బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. విజేతలు ప్రకటించిన తర్వాత ఈ వేదిక మీద ఇవ్వడం జరుగుతుంది.
ఫోటోలు తీసావా?
వీడియో ఏమేమి తీసినావు?
నేను తీలా, నేను కొన్ని కొన్ని షాట్లే తీసింది.
షార్ట్లు తీసివే నువ్వు ఇన్స్టాగ్రామ్లో పెట్టేది.
ఇదో 180 మంది చూస్తారుగా.
CVR BULLS చాగంరెడ్డి విఘ్నేశ్వర్ రెడ్డి గారు సొలస ఎడ్లపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు లైవ్ అయితే సుమారు చూస్తారు మళ్ళీ. ఇది ఎట్లా వస్తుంది?
300 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగంలో 28 జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మరికొద్దిసేపట్లో డ్రా తీయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. దాదాపుగా గత సంవత్సరం ఈ సంవత్సరం ఈ యొక్క టార్గెట్ ఎక్కడ కూడా దాట్లా. రెండు పళ్ళ విభాగంలో బాగా అయితే 15 జతలు 16 జతలు అలా అవుతున్న 20 జతల్లోపే మన ఈ పోటీకి 28 జతల యజమానుల పేర్లు నమోదు చేసుకున్నారు.
పొద్దున్న నుంచి లైవ్ పెడతాను, పొద్దున్న నుంచి లైవ్ పెడతాను, ఆపలేదు అసలు.
రేపు ఉదయం 8 గంటలకే ప్రదర్శన ప్రారంభించవలసి ఉన్నది.
ఆపలే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మొక్కపాటి లింగయ్య చౌదరి గారు మోటుకూరు సైదాపురం మండలం నెల్లూరు జిల్లా వారు 22వ జత బయలుదేరి రావాలి, వచ్చి రెడీగా ఉండాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మునమాక పెద్దమ్మాయి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
పొద్దున వీడియో అయిపోయిందా? చేసావా? అలాగే
ఇది కాదు, నాకన్నా పెట్టిండు అదే పెట్టిండు. ఇది లోగో తీసేసి నాకు పెడతావా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు నాలుగు పళ్ళ విభాగానికి కూడా వచ్చిన జతలను బట్టి ఎన్ని జతలకు ప్రదర్శన నిర్వహించాలి అనేది కూడా నిర్వాహకులు కమిటీ తరఫున సాంబశివరావు గారు, ఎర్ర వెంకట్రావు గారు వారి నిర్ణయం తీసుకుని తెలియజేస్తారు. ఎన్ని జతలకైనా కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగానికి కూడా రేపు సాయంత్రం ఎల్లుండి 27వ తేదీతో ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన పూర్తి చేసి 28వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 29వ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, 30వ తేదీ జూనియర్స్ విభాగానికి, 31వ తేదీ సీనియర్స్ పెద్దబండ పోటీ నిర్వహించడం జరుగుతుంది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇప్పుడు జరుగుతున్నటువంటి జత 21వ జత. ఈ విభాగంలో మొత్తం 25 జతలు, ఇంకా 4 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ప్రస్తుతానికి మొదటి 9 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3471 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నరసరావుపేట వారి జత 3319 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 4 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పూర్తిగా ఓకే. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సుబ్బారెడ్డినా?
గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి. ఐదవ స్థానంలో పాలేటి లక్ష్మయ్య గారి కుమారుడు కోటయ్య గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3 నిమిషములు ఉన్నది. 3180 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మన నరసరావుపేటలో అత్యున్నత జ్యువెలరీ కలెక్షన్ ను నాణ్యత, నమ్మకం, ఖచ్చితమైన తూకంతో అందిస్తున్న స్వర్ణ వజ్రాభరణాల సంపూర్ణ నిలయం.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వివాహ శుభకార్యాల కోసం సరికొత్త కలెక్షన్, లేటెస్ట్ మోడల్స్ ఆభరణాలతో మీకు స్వాగతం పలుకుతుంది స్టార్ జ్యువెలర్స్.
ఆరవ స్థానంలో ఏజీఆర్ బుల్స్ బట్టా కార్తికేయ యాదవ్ గారు, రామిరెడ్డిపల్లి, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3066 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానంలోను, ఏడవ స్థానంలో చిన్నపాటి నాగేంద్రబాబు గారు, ఒల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రతి వివాహంలో మన ప్రతి డిజైన్ మిమ్మల్ని మెచ్చేలా, మిమ్మల్ని చేసేలా అద్భుతమైన మోడల్స్ మన స్టార్ హారాలు, లాకెట్లు, వడ్డాణాలు, బ్రాస్లెట్, టెంపుల్ హారాలు, తరగతుల ఇలా ప్రతి ఆభరణం, ప్రతి డిజైన్ ఒక అద్భుతం.
2 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ స్థానంలో బిఎన్ఆర్ బుల్స్ బైరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, బండి ఆత్మకూరు, నంద్యాల జిల్లా వారి జత 2939 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో ఏవిఆర్ బుల్స్ అంచుల భువనేశ్వరి రెడ్డి గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత 2930 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏదైనా
22వ జత వారు రావాలి. ముక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. ఒక్క నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏదో.
చాగంరెడ్డి విఘ్నేశ్వర రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. కోర్టులో పనిచేసే అతను రావయ్యా, ఇటువైపు చూసుకోవాలి మీరు ఎప్పటికప్పుడు. సమయము పూర్తయినది.
22వ ఎడ్ల జతకు జ్ఞాపికలు బహుకరించవలసిందిగా టూ టౌన్ సిఐ గారు ప్రభాకరరావు గారిని, అదేవిధంగా టూ టౌన్ ఎస్ఐ గారు హరిబాబు గారిని, వాసిరెడ్డి రవి గారిని, అబ్బూరి శ్రీనివాసరావు గారిని, రావెళ్ల పెద్దనాగేశ్వరరావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. రెండు పేర్లు.
చాగంరెడ్డి విఘ్నేశ్వర రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2560 అడుగులు. 2560 అడుగులు. 22వ జత రావాలి. 23వ జత వారు రెడీగా ఉండాలి. కన్నిదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.